నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు
పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. శరీరము కుళ్ళి కృషించినను, నరులెల్లరూ నన్ను విడచినను. శరీరము కుళ్ళి కృషించినను, ఫలించినన్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. ఫలించినన్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును చాలును, యేసు.
చాలును, చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఆయన మాటలు వినిపిస్తున్నాడు. ఆయన దివ్యమైన సందేశాలు మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మార్గసూచికలు. కాబట్టి ఆయా భక్తుల జీవితాల్లోంచి ఆయన మనకు వినిపిస్తున్న ఈ సువర్తమానములు రండి, క్రమముతో క్రమశిక్షణతో దేవుని ఎదుట మరి కూర్చొని దేవుని మాటలు విందాం, ప్రార్థిద్దాం. మన దిన ప్రయాణంలో దేవుని సహాయాన్ని కోరుకుంటూ ఆయన వెంట లేదా మన వెంట ఆయన కాపరిగా ఉండినట్లుగా మన సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న ఈ దీవెనకర అనుభవాలు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాల్లోంచి ప్రభా అనుదినము మాకు మీరు వినిపిస్తున్న సువర్తమానములు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాలు ప్రభా మాకు మా ఆధ్యాత్మిక జీవితానికి మార్గసూచికలు కనుక ఆలకించుటకు, అన్వయించుకుంటకు, అనుసరించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం సమూయేలు రెండవ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆ దినమున గాదు దావీదు వద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుమని అతనితో చెప్పగా, దావీదు గాదు చేత యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను. సో దావీదు జీవితంలో ఒక పశ్చాత్తాప అనుభవాల మధ్య మరి పాత నిబంధన కాలపు అనుభవాలు అనగా మోషే ధర్మశాస్త్రపు అనుభవాల మధ్య బలి బలి అర్పణ జరిగించాలి. ఆ బలి అర్పణ జరిగించే ఆ స్థల నిర్ణయాన్ని దేవుడు ఇక్కడ తెలియచేస్తున్నాడు. ఒక స్థలాన్ని యెబూసీల దేశంలో యెబూసీయుడైనటువంటి అరౌనా ఈ యెబూసీ ప్రాంతంలో ఆ యెబూసీయుడైన ఆ జాతికి చెందిన అరౌనా అనే అతని కళ్ళములో మరి బలి అర్పణ గావించాలి. సో దావీదు ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నాడు. ఆయన కొంతకాలం హెబ్రోన్లో రాజుగా ఉండి పరిపాలించాడు. తర్వాత యెరూషలేమునకు వచ్చాడు. యెరూషలేములో ఆయన రాజుగా ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలన గావించాడు. ఈ అనుభవాల మధ్య బలి అర్పణ గావించడానికి ఈ ప్రదేశాన్ని ఈ ప్రదేశాన్ని ఎన్నుకోవడం గల కారణాన్ని మనం గమనించకముందు మరి ఆనాటి కాలములో దావీదు ఆ మందసమును తీసుకుని వచ్చినప్పుడు ఆ మందసము ఎక్కడ ఉంచబడింది, ఆ కాలానికి ఆ సమయానికి అనగా ఈ స్థల నిర్ధారణ సమయానికి వారు ఎక్కడ దేవుని ఆరాధిస్తున్నారు అన్న విషయాలు కొన్ని విషయాలు మనము ఆ జ్ఞాపకము చేసుకోవాలి. యాక్చువల్గా ఈ యెబూసీయుల దేశము అంటే యెరూషలేము కూడా అందులో భాగమే అందులో భాగమే. యెహోషువ గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదమూడులో వారు ఆక్రమించుకుంటున్నప్పుడు యూదా వంశానికి ఆ యెబూసీయుల దేశము అందించబడింది. అందులో యెరూషలేము కూడా ఉండింది. గతంలో నేను చెప్పాను, వారు అనగా ఇశ్రాయేలు మరి స్వాధీనపరచుకోండి అంటే అక్కడున్న వారితో వారు మమేకమైపోయి మాకు ఇది చాలులే అంటూ ఆ కొంత స్థలాన్ని వారు ఆక్రమించుకుని కొంత స్థలాన్ని విడిచిపెట్టారు. ఆ రీతిగా వారి మధ్యలో కనానీయులను ఉండనిచ్చారు, హివ్వీలను ఉండనిచ్చారు, యెబూసీలను ఉండనిచ్చారు, ఆ గిబియోనీయులను ఉండనిచ్చారు. ఆ రీతిగా చాలామందిని ఉండనిచ్చిన అనుభవాల మధ్య మరి జెబూలు అనగా యెరూషలేం ప్రాంతం. ఈ యెరూషలేము అప్పటి వరకు కూడా దావీదు తన క్యాపిటల్ చేసుకునక ముందు రెండవ సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయంలో యెరూషలేమును స్వాధీనపరుచుకుంటాడు. హెబ్రోన్లో ఉండి యెరూషలేమును స్వాధీనపరుచుకొని ఆ తర్వాత యెరూషలేమునకు తాను షిఫ్ట్ అవుతాడు యెరూషలేమునకు షిఫ్ట్ అవుతాడు. కానీ మందసము ఎక్కడ ఉన్నది అన్నదానికి ఒకసారి మొదటి దినవృత్తాంతంలో ఒకసారి చూద్దాం. మొదటి దినవృత్తాంతం పదహారవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. గిబియోనులోని ఉన్నత స్థలములనున్న యెహోవా గుడారం మీదను అచ్చటి బలిపీఠం మీదను యెహోవా ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం ముందు వ్రాయబడిన ప్రకారము ఉదయాస్తమయములందు అనుదినము నిత్యమైన దహన బలి ఆయనకు అర్పించుటకై అచ్చట అతడు యాజకుడైన సాదోకును అతని సహోదరుడైన సహోదరుడైన యాజకులను నియమించెను. దావీదు అక్కడ మందసమును ఉంచి అక్కడ నిరంతరము దేవుని స్తుతించడానికి బలి అర్పణ కావించడానికి దావీదు నియమించిన అనగా మందసాన్ని నియమించిన స్థలము అది గిబియోను. ఆ పై భాగంలో మనకు ఆ మాట కనబడుతుంది. సో ముప్పై తొమ్మిదిలో గిబియోనులోని ఉన్నత స్థలము అని.
ఆ తర్వాత కూడా మనం గమనిస్తే ఆ తర్వాత కాలంలో ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూస్తే, మోషే అరణ్యమందు చేయించిన యెహోవా నివాసపు గుడారమును దహన బలిపీఠమును ఆ కాలమందు గిబియోనులో ఉన్న గిబియోన్లోని ఉన్నత స్థలమందు ఉండెను. గిబియోన్లో ఉన్నత స్థలమందు ఉండెను. అనగా దావీదు యెరూషలేములో యెరూషలేములో పరిపాలన గావించే సమయంలో ఈ మందసము గిబియోన్లో ఉన్నది. కానీ ఈ రెండవ సమూయేలు ఇరవై నాలుగవ అధ్యాయంలో దావీదు బల్యర్పణ గావించే సమయంలో దేవుడు గాదు ద్వారా ఏమంటంటే, మరి యెబూసీల దేశానికి వెళ్ళు, అక్కడ అరౌనా కళ్ళం ఉంది, ఆ కళ్ళములో బలిపీఠము కట్టి బల్యర్పణ గావించాలి, దహన బలి గావించాలి. సో ఈ అరౌనా ఎవరంటే యెబూసీయుడు. యెబూసీయుడు అంటే యెరూషలేము వాస్తవ్యుడు. అందుకే ఇరవై రెండవ అధ్యాయం మొదటి దినవృత్తాంతంలో ఇరవై రెండవ అధ్యాయంలో ఈ సంఘటనకు కొంత విశ్లేషణ దయచేస్తూ, అనగా దావీదు ఎక్కడ బలిపీఠము కట్టి బల్యర్పణ గావించాలని గాదు ద్వారా ప్రేరేపించబడ్డాడో ఆ స్థలము గురించి ఇక్కడ వివరిస్తూ ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో, మరియు దేవుడైన యెహోవా నివాస స్థలము ఇదే అని ఇశ్రాయేలందరూ అర్పించు దహనబలులకు పీఠం ఇదేనని దావీదు సెలవిచ్చెను. సో గిబియోనులో అప్పటి వరకు బల్యర్పణ గావిస్తుండగా దేవుడు ఎప్పుడైతే గాదు ద్వారా ఎబూసీల ప్రాంతమైనటువంటి ఎబూసీయుడు అనే అరౌనా ఆ కళ్ళమును చూపించాడో, ఆ కళ్ళమును చూడగానే దావీదు అంటాడు, దేవుడు తన నివాసముగా ఉండే దేవుని మందిరానికి నిర్ణయించిన స్థలము ఇదే. సో ఈ అరౌనా కళ్ళములోనే యెరూషలేము దేవాలయము నిర్మించబడింది. అరౌనాకు సంబంధించిన ఆ ప్రాంతము ఎరు యెబూసీల ప్రాంతము అదే యెరూషలేముగా తర్వాత కాలంలో ఆ పేరు ప్రఖ్యాతులు కాంచి. సో దావీదు దేవాలయం నిర్మించకపోయినప్పటికీ దావీదు తన చివరి గడియలో దేవాలయ నిర్మాణం కొరకన స్థల సేకరణ స్థల సేకరణ. అందుకే ఇరవై నాలుగవ అధ్యాయము ఆ సమూయేలు ఆ రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము చివరి భాగంలో తాను ఆ యెబూసీయుడైన అరౌనాతో ఆ స్థలం విషయం బేరమాడతాడు. గతంలో అబ్రహాము ఏ రీతికైతే తన భార్య అన్న శారైని పాతి పెట్టడానికి ఆ గుహను కోరుకుంటాడో, ఆ రీతిగా ఎలా కొనుక్కుంటాడో, ఆ రీతిగా హేతుకుమార్ దగ్గర కొనుక్కుంటాడో, ఆ రీతిగా ఇక్కడ కూడా చూడండి, పద్దెనిమిదవ వచనం, Second Samuel twenty fourth chapter eighteenth నుంచి. ఆ దినమున గాదు దావీదుతో వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములను యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించమని అతడు చెప్పగా, దావీదు గాదు చేత యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను. అరౌనా రాజును అరౌనా రాజును అతని సేవకులను తన దాపునకు వచ్చుట చూచి బయలుదేరి రాజునకు సాష్టాంగ నమస్కారం చేసి, నా ఏళ్లవాడగు రాజునకు నీవు నీ దాసుడైన నా యొద్దకు వచ్చి వచ్చిన నిమిత్తం ఏమని అడగగా, దావీదు, ఈ తెగులు మనుషులకు తగలకుండా నిలిచిపోనట్లు యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించుటకై నీ యొద్ద ఈ కళ్ళమును కొనవలెనని వచ్చితినను. అందుకు అరౌనా, నా ఏళ్లవాడగు నీవు చూచి ఏది నీకు అనుకూలమో దాన్ని తీసుకుని బలి అర్పించుము, చిత్తగించుము. దహన బలికి ఎడ్లున్నవి, నూర్చు కర్ర సామాన్లు కట్టెలుగా అక్కరకు వచ్చును. రాజా, ఇవన్నీ అరౌనా అను నేను రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించును గాక అని రాజు తనగా, రాజు, నేను అలాగు తీసుకును, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకున్న దానిని నా దేవుడైన యెహోవాకు బలి దహన బలిగా అర్పించనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను ఏబది తులముల వెండికి కొనెను. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలి అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలు ఆలకించగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయెను. సో అక్కడ అరౌనా దగ్గర ఆ కళ్ళమును వెల ఇచ్చి కొంటాడు తను. He bought the piece of land. So ఆ స్థలములో మరి దేవుడు తాను కోరుకున్న స్థలము అన్న భావనతో మరి దేవుడు కోరుకున్న స్థలము ఇదే అని చెబుతూ మరి ఆ రెండవ వచనం, సారీ, ఆ మొదటి దినవృత్తాంతం ఇరవై రెండవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు మరలా చదువుతాను నేను. మరియు దేవుడైన యెహోవా నివాస స్థలం ఇదే అని ఇశ్రాయేలందరూ అర్పించు దహన బలులకు పీఠం ఇదే అని దావీదు సెలవిచ్చిన తర్వాత దావీదు ఇశ్రాయేలు దేశమందుండు అన్యజాతి వారిని సమకూర్చునని ఆజ్ఞ ఇచ్చి దేవుని మందిరము కట్టించుటకై రాళ్ళు చెక్కు వారిని నియమించెను. వాకిళ్ల తలుపులకు కావలసిన మేకులకేమి చీలలకేమి విస్తారమైన ఇనుమును తోచ శక్యం కానంత విస్తారమైన ఎండిని ఎంచనలవి కాని దేవదారు రాళ్ళను దావీదు సంపాదించెను. So he started he started securing the material for the construction of the temple. So ఈ ప్రాంతం, ఈ అరౌనా కళ్ళము దగ్గర బహుశా అక్కడ ఉన్నతమైన స్థలం ఉంది, పర్వతం ఉంది. ఆ పర్వతం మీద దేవుని ఆ యెరూషలేము దేవాలయం నిర్మించబడుతుంది. దేవుడు నిర్ణయించిన స్థలం అది. సో గిబియోన్లో నుండి గిబియోన్లో నుండి యెబూసీల ప్రాంతానికి అనగా యెరూషలేమునకు మరి దేవుని ఆరాధన కేంద్రము మార్చబడుతుంది. అక్కడ దేవాలయము వివిధ రీతిలుగా నిర్మించబడుతుంది అని మనం గమనించవచ్చు. ఇంకా మనకు ప్రూఫ్స్ కావాలంటే అదే అధ్యాయంలో ఆరో వచనం చూడండి. ఆ తర్వాత అతడు తన కుమారుడైన సొలొమోను పిలిపించి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఒక మందిరము కట్టవలెనని అతనికి ఆజ్ఞ ఇచ్చెను.
ఆ ప్రదేశంలో కట్టమని సొలొమోనుకు ఆజ్ఞ ఇచ్చినట్టుగా కనబడుతుంది. సో దావీదు చివరి గడియల్లో చివరి గడియల్లో తాను దేవాలయం నిర్మించాలని ఆశ కలిగినప్పటికీ ఆ సంకల్పం తన కుమారుడు ద్వారా నెరవేర్చబడుతుందన్న వాస్తవం తెలిసినప్పటికీ కూడా ఆశ చావక ఆసక్తి కొలది ఆ మందిర నిర్మాణానికి అవసరమైన వస్తు సామగ్రిని మరి సమీకరించి పెట్టాడు. He knows it was his last days. తన చివరి దినాలు, తన తన అంకము పరిసమాప్తి కాబోతుంది. కాబట్టి నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్కి కావాల్సిన దాన్ని సిద్ధపరచాలి సిద్ధపరచాలి. కాబట్టి సొలొమోను ఆ దేవాలయ నిర్మాణం విషయంలో బాలుడు కాబట్టి సరైన జ్ఞానము ఉండకపోవచ్చేమోనని, లేకపోతే సరైన ఆసక్తి కనపరచలేమోనని చెప్పి, శక్తి సామర్థ్యాలు ఉండవేమోని చెప్పి ముందుగానే దావీదు అవన్నీ కూడా సమీకరించి ఆలయ నిర్మాణానికి మరి ప్రేరేపించి సొలొమోనుకు ఆజ్ఞాపించి సొలొమోను ద్వారా ఆ ఆలయ నిర్మాణం జరిగించబడటానికి దావీదు కలిగిన దావీదు కలిగించిన ఆ ప్రేరణ ప్రేరేపణ మనం గమనించాలి, గుర్తించాలి. So all these things happens in the last days of David. దావీదు చివరి దినాల్లో ఇంకా కొన్ని అంశాలు అనగా సమూయేలు ఇరవై నాలుగో రెండవ సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయంతో అక్కడ దావీదు జీవితం గురించిన వివరాలు ముగిసపడతాయి. కానీ ఇక్కడ ఈ మొదటి దినవృత్తాంతంలో గ్రంథంలో ఇంకా కొంత ఇన్ఫర్మేషన్, దావీదు చివరి దినాల్లో ఏమేం చేశాడో అన్న ఇన్ఫర్మేషన్, కొంత ఇన్ఫర్మేషన్ మనకు ఇక్కడ లభిస్తుంది. అనగా దావీదు చాప్టర్ ఇంతటితో మనం క్లోజ్ చేయడం లేదు. ఇంకా రెండు మూడు దినములు దావీదు గురించి మనం మాట్లాడుకోవడానికి కొంత ఇన్ఫర్మేషన్ మనకు మొదటి దినవృత్తాంత గ్రంథంలో మనకు కనిపిస్తుంది. కాబట్టి దావీదు చివరి దినాల్లో తాను చేసిన ప్రయత్నం for the future generation, next generation కొరకు చక్కని ఆలయం నిర్మించాలి, ఆలయంలో చక్కని వస్తు సామగ్రిని సమకూర్చుకోవాలి, మరి దేవుని ఆరాధనలు బల్యర్పణలు క్రమము తప్పకుండా జరిగించాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక ఒక గుర్తింపు పొందిన ఒక గుర్తింపు పొందిన మరి పుణ్యక్షేత్రముగా భావించబడే ఆ యెరూషలేమునకు ఆనాడు దావీదు ఒక రకంగా చెప్పాలంటే పరోక్షంగా పునాదులు వేశాడు. పరోక్షంగా పునాదులు వేశాడు. దేవుడు ప్రవక్త ద్వారా, గాదు ద్వారా దావీదుకు ఆ స్థలాన్ని సూచిస్తాడు. ఆ స్థలములోనే సమూయేలు సొలొమోను తర్వాత కాలంలో దేవాలయం నిర్మిస్తాడు. సో దేవుడు ఏది చేసినప్పటికీ కూడా ఆయన భవిష్యత్ దృక్పథముతో చేసేవి. మనం చే కేవలము దేవుని చేతిలోని పనివారం మాత్రమే.
ఆయా కాలాల్లో, ఆయా పరిస్థితుల్లో, ఆయా ప్రభావాల్లో దేవుడు వారి వారి ద్వారా తన కార్యాన్ని నెరవేర్చుకుంటుంటాడు. ఆ రీతిగా మనము కూడా మన కాలంలో మనము ఏమి చేయవలనో దాన్ని దేవుడు మన ద్వారా జరిగించుకుంటాడు. ఆ తర్వాత తరం వారికి దేవుడు ప్రత్యేకమైన పనిని ఆయన నిర్ణయించి ఉంటాడు. ఆ నిర్ణయాన్ని వారు కొనసాగించాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన మాటలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మరి ఎక్కడ దహన బలి కొరకు గాదు ద్వారా నిర్ణయించబడిన ఆ స్థలములో యెరూషలేము దేవాలయం నిర్మించబడ్డది. ఆ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దాని వెనుక నీ ప్రణాళిక, నీ చిత్తము, నీ ఉద్దేశము ఉంది అన్న వాస్తవాన్ని గమనించి దానికి అనుగుణంగా దేవుడు ఏ రీతిగా ఆ ప్రారంభాన్ని జరిగించాడు ఆ విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ తన కొరకు కాకపోయినా తన కాలం ముగిసే ఆ గడియలో రాబోయే తరం కొరకు తాను చేసిన ప్రయత్నం నేటి మాతరానికి ఆదర్శవంతంగా ఉండగలుగుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.